హాయ్ అండి అందరికీ. ఇవాళైతే మా అమ్మాయి ఈ గులాబ్ జాములు ప్రిపేర్ చేసింది. ఎలా చేయాలో అన్నది మీ అందరికీ తెలుసు, కానీ ఏదో బాగా వచ్చినాయి అని చెప్పేసి ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది. నచ్చినాయా? గుండు గుండు గులాబ్జామ్, గుండు గుండు గులాబ్ జామ్ చూసారా, గుండుగానే వచ్చినాయి, ఎక్కడ చిన్నది కూడా బద్దలవ్వలేదు. చాలా మంచిగా వచ్చినాయి, సాఫ్ట్గా ఉన్నాయి, చాలా స్వీట్గా ఉన్నాయి. మీకు నచ్చినాయా? మీకు ఎలా చేసుకోవాలో తెలుసా? తెలీదా? అయితే కామెంట్ పెట్టండి, మళ్ళీ ఇంకొక వీడియోలో చేసి చూపించేస్తాను. నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా ఉంటా, స్వీట్ తినాలి. ఇది మా అమ్మాయి చేసింది కదా కష్టపడి, అందుకనే దేవుడి దగ్గర పెట్టేసి నేను కూడా తినేద్దామనేసి రెడీ అయిపోతున్నాను. చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చినాయి అండి.